ఏంటి?
రావే.
నీకేమైనా పిచ్చా? నీ కారు నడపడం వచ్చా? అసలు ఎక్కడ ఏమన్నాయో తెలుసా నీకు?
రేయ్, బండి స్టార్ట్ చేయరా. కంగారు పడద్దు, నేనున్నది సత్యాకు తెలీదులే. ఎడం పక్కన ఆవిడ చూస్తూ కుడికాలతో యాక్సిలేటర్ తొక్కు, బండి మంచి స్పీడ్గా వెళ్తుంది. ఓకే?
అయ్యో, బండి ఇలా ఎగురుతుంది?
సగం నాది, సగం నీది.
ముందుకెళ్దామా వెనక్కి వెళ్దామా? అంటే ఇంతకు ముందు నాతో బతకడం కన్నా చావడం బెటర్ అన్నావు. అవన్నీ డైలాగులా? నీ నకరాలు ఎకసకలు నాకు చూపించావంటే డోలు వారు ఎగిరిపోద్ది.
సోకు సంబరాల రాజా, కొట్టుకోర పూల బాజా, కొత్త కొత్తగా మత్తుగా చేయనా నీకే.
మీకేమైనా పిచ్చా? ఎందుకని మళ్ళీ మీ చెల్లెల్ని వాడితో కాలేజీకి పంపించారు?
వాడితో కాలేజీకి వెళ్ళినంత మాత్రాన వాడిని మొగుడుగా ఒప్పుకుంటుందా?
ఇదివరకే వాడు మీ చెల్లెల ముందు 10 మందిని కొట్టి హీరో అయిపోయాడు. ఇప్పుడు ఏదన్నా గారడీ చేసి మీ చెల్లెలు మనసు మార్చి పెళ్ళంగా తీసుకొస్తే?
ఎందుకంటే ఎప్పుడు ఏది జరగకూడదో అదే చెప్తారు.
అని కాదు, జరిగిందిగా.
ఏంటది?
అటు చూడండి, వాడు మీ చెల్లెల్ని పక్కన కూర్చోబెట్టుకుని భలేగా దోలుతున్నాడే బండి.
Hey Arjun, wow!
భలే మ్యాన్లీగా ఉన్నాడే. అయ్య బాబు, మొట్టమొదటిసారి కారు నడిపేవాడు నాలుగు చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి వాటి మీద నుంచి పోనిస్తాడు కానీ నా మీద నుంచి కాదు.
మీ ఇద్దరికి ఇక్కడేం పని? Get out.
పొమ్మంటున్నాడు రా.
మీరుండండి.
ఉండమంటారా?
రేయ్, ఇది నా ఇల్లు, వీళ్ళు వస్తారు పోతారు, అడగడానికి నువ్వెవర్రా?
ఇది నీ ఇల్లా?
కాక ఇది మీ అమ్మమిల్లా?
ఇది మీ తాత ఇల్లు. మీ తాత మందలప్ప వెంకటప్ప నాయుడు 7.5 ఎకరాలున్న ఈ ప్రాపర్టీని 1936లో 7,000 రూపాయలు కొన్నారు. ఇప్పుడు దీని విలువ 50 కోట్ల రూపాయలు. మీరు చేస్తున్న బిజినెస్లు కూడా ఆ తాతగారివే. మీకు ఐసిఐసిఐ అకౌంట్ లో 32 లక్షలున్నాయి. ఆంధ్ర బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ లో 30 లక్షలు ఉన్నాయి. మీకు టాటా కంపెనీలో 80 లక్షలకు షేర్లున్నాయి. పిల్లల పేరు పైన 20 లక్షలకి ఎల్ఐసి పాలసీ ఉంది. ఈ మధ్య మీరు విజయనగరం రాజావారి ఎస్టేట్ 4.5 కోట్లకి బేరం మాట్లాడారు. దాంట్లో 50 లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చారు. టోటల్ గా కాకి లెక్క వేసిన మీ ఆస్తి మొత్తం 103,43,43,300 ఇందులో సగం నా అర్ధాంగిది.
33 రూపాయలు.
ఈ లెక్కలు చాలా, మిగతావని చెప్పాలా?
ఆడిటర్ కూడా తెలియని లెక్కలు వీడెలా చెప్పేస్తున్నాడు?
వాళ్ళది వైట్ అకౌంట్, దాన్నే చించి ఆరేసాడు. వాడు వెనక్కి తిరిగి మన లెక్కలు చెప్తే మనదంతా బ్లాక్. ఎక్కువ కారు.
ఓయ్, బండెక్కకు.
ఆయ్, మా కారు ఎక్కుతాం పెడతాం.
అయితే ఓకే,
తొందరగా ఎక్కరా.
అల్లుడు గారు, నా కారు తీసుకెళ్ళండి.
పదరా గబగబా.
పేలిపోద్ది.
పేలిపోవడం కన్నా నడిచిపోవడం బెటర్. రారా.
పప్ప అట ఇట.
ఏంటి సత్య, వాడి వెనక వెళ్తున్నావు?
వాడి పవర్ ఏంటో వాడు చూపించాడు, మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా. ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు, ఫీమేల్ కి వెనకే మేల్. క్యాచ్.
ఇప్పటి నుంచి ఇది నా ఇల్లు. నా పెళ్లి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వర్నీ తాకనివ్వను, నిన్ను తప్ప. యమ స్పీడ్గా కారు నడిపేసి అప్ అండ్ డౌన్ అదరు కొట్టేశావు. ఒళ్ళంతా ఒకటే నొప్పులు. నొక్కవా?
నొక్కాలా?
అక్కడి నుంచి మొదలుపెట్టు. పైకి పైకి పైకి. ఏయ్, ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే. నడుం పట్టు. ఏంటి చెయ్యలా వణుకుతోంది? 10 మంది మగాళ్లను కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలా పనిచేసింది, ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా? ఏంటి ఈ మాత్రానికి చెమటలు? నువ్వు నొక్కావు, బరువు లేపలేదు. ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది. అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు. అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఎంత బాయిల్ అయింది. ఇక్కడ నొక్కు. కింద, ఇంకా కింద. ఏంటి నేను ఆపమన్నానా?
ఇంకా కింద.
దాని కింద.
ఇదేంటి మామూలు నీళ్ళు ఐస్ వాటర్ అయ్యే?
నవ్వుకో, బాగా నవ్వుకో. నా బాధలు నన్ను పడమని చెప్పి నువ్వు చల్మంటేసుకున్నావా?
ఇప్పుడు ఏం జరిగింది మిత్రమా?
ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసు అన్నావు. ఇప్పుడు నాకేం జరిగిందో నీకు తెలీదా?
మీకు ఆపదలు కష్టాలు వస్తేనే నాకు తెలుస్తాయి. అప్పుడే కదా నేను గుర్తుండేది. అదే మీకు సంతోషం సంపద వస్తే నేను గుర్తుండనుగా.
సంతోషమా? దాని వంపులు వయారాలు చూపించి నన్ను ఇబ్బంది పెడుతుంది. నువ్వు నీ సృష్టి.
నా సృష్టికేమైందిరా?
అందంగా ఉండే అమ్మాయికి పొగరెక్కువ పెట్టావు, అణిగి మణిగి ఉండే అమ్మాయికి అందం తక్కువ ఇచ్చావు. నీ సృష్టిలో ఇన్ని తరకాసులా?
అరే రే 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 రే, నా సృష్టిలో ఇంకా చాలా తిరకాసులు ఉన్నాయి తెలుసా?
ఏంటి అర్జెంటుగా రమ్మన్నారు?
నువ్వు యూత్రా, నీ స్ట్రెంగ్త్ ఏంటో నేను చూడాలిగా. ఇలాంటి పనులకి అతను వేస్ట్.
మీ ఇంటికి వస్తున్నాడే 20+ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో, నీ లైఫ్ హ్యాపీగా ఉంటది.
తొందరగా ఓపెన్ చెయ్యి, ఆయన వచ్చేలోపు పని అయిపోవాలి.
అలాగే.
త్వరగా చెయ్యి వెయ్యరా. అయ్యో రాంగ్గా తిప్పుతున్నావురా.
ఓ ఓకే.
ఎలా తిప్పు.
నో నో నో, నువ్వు తెరవమన్నది మూతనే.
అవును.
నువ్వు ఓపెన్ చేసింది దీన్నే.
అవును.
ఓహో, అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది హార్లిక్స్ నా?
అవును. ఏంటా చూపులు? అసలు ఇక్కడ ఏం జరిగిందని?
అబ్బాయి ఏం జరగలేదు, ఏం జరగలేదు. This is too much.
ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు?
వాడికి అర్థమైంది, దీనికి అర్థమైంది.
రేయ్ మెల్లగా.
హలో, మీరు చెప్పినట్టు మా ఫ్యామిలీతో అర్జున్ని తీసుకొచ్చాను. వెరీ గుడ్. మీరెక్కడున్నారు?
హలో,
ఎందుకు వాడిని ఇక్కడ తీసుకురమ్మన్నారు బావా?
నన్ను నా ఫాదర్ని నడి రోడ్డు మీద నడిపించిన వాణ్ణి బతకనివ్వకూడదు.
వాడు వచ్చే పౌర్ణమిలోపే చచ్చిపోతాడని నీలకంఠ శాస్త్రి గారు చెప్పారు కదా, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు?
వచ్చే పౌర్ణమి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు. మనం ఏం చేయబోయేది ముందే వాడికి తెలియడం వల్లేగా ఏదో మ్యాజిక్ చేసి తప్పించుకుంటున్నాడు. ఈసారి వాడికి తెలియకుండానే వాడి స్టోరీ నేను ఫినిష్ చేస్తాను.
ప్రేమ్,
కంగారు పడదు, మన చేతికి మట్టి అంటుకోదు.
ఏం చేయబోతున్నారంటే?
వాణ్ణి ఎలాగైనా జైంట్ వీల్లో 7వ నంబర్ సీట్లో కూర్చోపెట్టండి.
కూర్చోపెడితే?
జైంట్ వీల్ ఆపరేటర్కి 50,000 ఇచ్చాను. 7వ నంబర్ సీట్లో ఉన్న వైట్ రాడ్ని ఆ ఆపరేటర్ కట్ చేసి పెట్టాడు. జైంట్ వీల్ స్పీడ్ పెరగగానే సీటు విరిగి కింద పడిపోతుంది. వాడి ప్రాణం పైకెగిరిపోతుంది.
రే రే, మనందరం జైంట్ వీల్ ఎక్కుదాం, అదే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. పైకెళ్తే సిటీ మొత్తం కనిపిస్తుంది, సరేనా?
రండి వెళ్దాం.
రే రే రే, నువ్వు వెళ్ళొద్దు.
నేను వెళ్తాను.
ఆ వెళ్ళు, కానీ 7వ నంబర్ సీట్లో కూర్చోవద్దు, అది నా సీటు.
నేను అక్కడే కూర్చుంటాను.
రే రే.
రండి.
హే రమ్య, త్వరగా ఎక్కు. అమ్మా ఇది పట్టుకో, నేను కూడా జెయింట్ వీల్ ఎక్కుతాను. రా అర్జున్.
మీరు చెప్పినట్టు వాడి 7వ నంబర్ సీట్లో కూర్చునేలా చేశాను.
Very good. ఇంకా సేపట్లో వాడు యమలోకానికి వెళ్ళిపోతాడు.
లడ్డు చూడండి, అందరూ ఎక్కేటప్పుడు భయపడ్డాడు. అర్జున్ వెళ్ళి కూర్చోగానే ధైర్యంగా వెళ్ళి అర్జున్ పక్కనే కూర్చున్నాడండి.
అర్జున్ పక్కన?
లడ్డు!
ప్రేమ్ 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 ప్రేమ్, ఆ జైంట్ వీల్ ఆపనండి.
ఎందుకు?
అర్జున్ ఒక్కడే ఉంటే పర్వాలేదు, వాడితో నా బిడ్డ లడ్డు ఉన్నాడు.
ఉంటే ఏంటి?
ఉంటే నా లడ్డు కూడా చచ్చిపోతా.
పోనీ.
ప్లీజ్ ఆపమనండి, మీ కాళ్ళు పట్టుకున్నాను, ఆపమనండి.
ఏంటన్నయ్య, ఏం జరిగింది?
అర్జున్ని చంపడానికి వాడు కూర్చున్న సీట్ రాడి కట్ చేసి పెట్టాడమ్మా.
ప్రేమ్, ఆపమని చెప్పండి ప్లీజ్.
అది ఆపమంటే మన పెళ్ళ అయిపోతుంది.
నీ పెళ్లి కోసం ఒక పసివాడి ప్రాణం బలి తీసుకుంటావా?
అంటే నీకు నాకంటే ఆ బిడ్డ ప్రాణమే ముఖ్యమా?
నీకంటే ఆ బిడ్డ ప్రాణమే కాదు, నాకు నా అర్జున్ ప్రాణం కూడా ముఖ్యమే.
నేను ఇంతకాలంగా నిన్ను పిచ్చివాడిలా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు వాణ్ణి బతకనివ్వను, చంపేస్తాను.
నో! అర్జున్, నువ్వు కూర్చున్న సీట్ రాడ్ ఈ ప్రేమ్ కట్ చేయించాడు.
అర్జున్ భయమేస్తుంది అర్జున్.
భయపడకు, భయపడకు లేదు.
అయ్యో వదినా, అర్జున్ లడ్డు, అర్జున్ కాపాడు. అర్జున్,
అర్జున్ నా బిడ్డ ప్రాణాలు కాపాడు అర్జున్.
లడ్డు, నన్ను గట్టిగా పట్టుకో.
అర్జున్ సూపర్.
మిత్రమా, పిట్టలాగా వచ్చి బాబుతో ల్యాండ్ అయ్యావు. I like your guts.
Super బంగారు.
ఓకే.
ఆగరా. ఇంకోసారి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపించావంటే చంపేస్తాను.
Arjun, I love you Arjun, I love you.
వాహనం నడుపుతూ ఈ వేల్ట్ పేపర్ అయ్యా బాబు.
రే, టీ తీసురా.
వాహనం నడుపుతూ
అయ్యా, తమరు పెద్ద జ్యోతిష్యులు కదా?
అవును.
జాతకాలే కాదు, చేతి రేఖలు కూడా చూస్తారా?
చేతి రేఖలు ఏమిట్రా, నుదుటి రేఖలు కూడా చెప్పగలను.
అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా?
కరెక్ట్ గా 5 ఏళ్ల తర్వాత వీధి కుక్కలా వంకర మహేష్గా తిరుగుతావురా.
ఆ తర్వాత
అదే అలవాటైపోతుందమ్మా.
ఛీ, పొద్దున్నే వీడియో చూపించాను.
ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల 20న జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు.
జార్జ్ బుషా? అతనెవరు?
జార్జ్ బుష్ అయ్యా, అమెరికా ప్రెసిడెంట్. ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా? సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు.
సచిన్ టెండూల్కరా? వాడెవడు?
ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా? 37 సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా. వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఎలా అయ్యావయ్యా? సిగ్గులేదు.
Okay okay okay. Milkha Singh తెలుసా నీకు?
మిల్కా సింగ్ వాడెవడు?
మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా?
వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా.
వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా.
ఓహో.
ప్రస్తుతం మీ ఆవిడ కీప్ చేస్తుంది వాడే.
సుగుణా, సుగుణా.
వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు?
నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళాం గురించి చెప్పాడు.
సుందరి, సుందరి.
ఎవడి పెళ్ళాన్ని ఎవడుంచుకున్నాడో చెప్తున్నావు, బానే ఉంది.
ఓకే.
మరి నీ పెళ్ళాం సంగతి ఏంటి?
నా పెళ్ళామా? నా పెళ్ళానికి ఏంట్రా? నిప్పు నిప్పు.
ఆ నిప్పును అర్జున్ గాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు తెలుసా నీకు?
ఏమిటి?
యా.
చంద్రముఖి సినిమా నా పెళ్ళాన్నా?
అయ్యా నమస్కారం.
నమస్కారం అండి.
అయ్యా, గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది. వర్షాలు లేవు, వ్యవసాయం ఆగిపోయింది. సగం మంది ఈ ఊరి నుంచి వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం గవల వేసి పస్తి చూస్తూనే ఉన్నాం. గుడి తలుపులు మాత్రం తెరుచుకోవడం లేదు. ఈ సంవత్సరం మీ చేతులతో గవల వేయండి, ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
జాతకం మనిషికి మాత్రమే కాదు, దేవుడికి ఉంది. గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది. ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు.